గొబ్బియాలో చందాలయ్యకు గొబ్బిల్లో ఆది లక్ష్మి అలమేల్మంగ అందమైన గొబ్బిల్లో గొబ్బియాలో గొబ్బియాలో చందాలయ్యకు గొబ్బిల్లో ఆది లక్ష్మి అలమేల్మంగకు అందమైన గొబ్బిల్లో. కోడి కూత కూసిందో ఉయ్యాలో ఉయ్యాల, ఊరు వాడ లేచిందో ఉయ్యాలో ఉయ్యాల, భోగి మంట ఎగిసిందో ఉయ్యాలో ఉయ్యాల, రంగు రంగు ముగ్గులతో ఉయ్యాలో ఉయ్యాల, నేల తల్లి చిందాడే ఉయ్యాలో ఉయ్యాల, పిల్ల జల్లాటలతో ఉయ్యాలో ఉయ్యాల, నన్నల నవ్వులతో ఉయ్యాలో ఉయ్యాల.
సంక్రాంతి వచ్చిందో ఉయ్యాలో ఉయ్యాల, సంబరాలే తెచ్చిందో ఉయ్యాలో ఉయ్యాల.
సంక్రాంతి వచ్చిందో ఉయ్యాలో ఉయ్యాల, సంబరాలే తెచ్చిందో ఉయ్యాలో ఉయ్యాల.
ఈరోజు ముగ్గురు పోటీలలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు మనతో ఉన్నారు. అయితే వాళ్ళ ఫీలింగ్ ఏంటో వాళ్ళ అడిగి తెలుసుకుందాం. First of all congratulations.
Thank you అండి. ఈరోజు ముగ్గుల పోటీలో అందరికీ హాయ్. గ్రామ పెద్దలకి, పిల్లలకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అయితే ఇంత కష్టపడి చేశారు కదా, ఇది నేర్చుకోవడానికి ఎన్ని రోజులు అవుతుంది మీకు?
అవును, లేదండి, నైట్ అనుకొని మార్నింగ్ వేసామండి.
అవునా?
అవునండి,
మీ కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. కంగ్రాచులేషన్. మీ ఫీలింగ్ ఎలా ఉంది ఫస్ట్ ప్రైజ్?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. చాలా చాలా అసలు చెప్పలేనంత హ్యాపీగా ఫీల్.
మీ ఫీలింగ్?
అందరికీ హాయ్. మేము ఇక్కడ బిఎన్ తిమ్మాపురంలో బిఎన్టీ స్పోర్ట్స్ వాళ్ళు ఇక్కడ ముగ్గుల పోటీ కండక్ట్ చేశారు. అందులో మాకు ఫస్ట్ ప్రైజ్ వస్తే మాకు ఎంతో హ్యాపీగా ఉన్నది. ఈ యొక్క ముగ్గుల పోటీ సాధారణంగా సంక్రాంతి సందర్భంగా ఇక్కడ మాకు కండక్ట్ చేశారు. అంతేకాకుండా ఈ సంక్రాంతి పండుగ 3 రోజులు మనం సెలబ్రేట్ చేసుకుంటాము. మొదటి రోజుగా మనం భోగి అని, రెండవ రోజుగా సంక్రాంతి అని, మూడవ రోజుగా కనుమ అనేసి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. ముఖ్యంగా బిఎన్ తిమ్మాపురం అనే గ్రామంలో ఈ ముగ్గుల పోటీని కండక్ట్ చేశారు. బిఎన్టీ స్పోర్ట్స్ వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
సార్ చెప్పండి మీ యొక్క ఫీలింగ్. ఈ పోటీ నిర్వహించారు కదా ముగ్గుల పోటీ సంక్రాంతి సందర్భంగా, మీ యొక్క ఫీలింగ్?
నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలతోటి ఇక్కడ సుమారు బిఎన్టీ ఫోర్స్ అని మా దగ్గర ఒక 30 మంది ఏర్పడ్డది. వాళ్ళు సుమారు 10 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇదే ప్రోగ్రామ్ చేస్తారు. సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, యువత కానీ అందరితో కూడా సఖ్యంగా ఉండి అందరినీ ఉత్తేజపరచుకుంటూ అందరితోటి కలిసిమెలిసి మంచిగా ఉంటూ ఇది ఎల్లకాలము ఇదే విధంగా ప్రతి సంవత్సరము కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తుంది.
ఆ టీంకి మీరు ఎంతో హెల్ప్ చేస్తున్నారంట కదా, దాని గురించి మీ ఫీలింగ్, ఇంత మంచితనాన్ని మీ యొక్క అభిప్రాయం ఏంటి?
సరే, వాళ్ళు అడిగిండ్రు, అక్కడ ఒకటి గ్రంథాలయం పక్కకుండే బిఎన్టీ మాకు కావాలని వాళ్ళు అడిగిండ్రు. గ్రంథాలయం వేరే దగ్గర అడ్జస్ట్ చేసి వాళ్ళకి ఎందుకంటే మంచి గురించి చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళకి అది మేము గ్రామ పంచాయతీ తరఫున వాళ్ళకి మేము గిఫ్ట్ ఇచ్చేసినాం. వాళ్ళు దాన్ని ఉపయోగించుకుంటూ వెళ్ళవేళ ఉపయోగించుకోవాలి, మాకు సహాయ సహకారం ఉంటుందని చెప్పి కూడా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాం.
మా ఊళ్ళో గత 10 సంవత్సరాల నుంచి బిఎన్టీ స్పోర్ట్స్ వాళ్ళు వస్తారు. ఎన్నో యూత్లు ఉన్నాయి, ఎన్నో స్పోర్ట్స్లు ఉన్నాయి, ఎన్నో ఫ్రెండ్స్ యూత్ అన్ని యూత్లు అన్నీ ఉన్నాయి. ఏ యూత్ ముందుకు వస్తలేదు. ఈ ఫ్రెండ్స్ యూత్ 10 సంవత్సరాల నుంచి వాళ్ళే చేస్తారు. ఏదంటే కూడా చెల్లి అడగకుండా ఏదో అడగకుండా ఇస్తామన్నా కానీ వాళ్ళే 5 రూపాయలు చేసుకొని వాళ్ళే చేసుకుంటారు. వాళ్ళ యూత్ ముందుకు వస్తుంది.
అంటే we are very happy to celebrating this Sankranti here and happy Sankranti for everyone. And we are very lucky to have these Sankranti celebrations here. Thank you for everyone.
చెప్పండి మీ ఫీలింగ్ కూడా.
First of all, a very happy Sankranti to everyone. And the ground is looking very colorful. So the sky, all the nature made good colorful. So the feelings with a bright year, with a bright future, be colorful to us. Thank you.
చెప్పండి అన్న, ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు కదా, మీకు ఇంత మంచి మన సాంప్రదాయాన్ని పడిపోకుండా మీరు ముందు తీసుకురావాలని చెప్పేసి ఇంత మంచి ఆలోచనతో కలిగి ఉన్నందుకు మా ఛానల్ తరఫున అప్రిషియేట్ చేస్తాం, అభినందిస్తున్నాం. ఇంకా చెప్పండి, ఇంకా మన సాంప్రదాయాల గురించి మీరు ఏం చెప్పాలనుకున్నారు?
మరి మేము గత 10 ఏళ్ళుగా మరి బిఎన్ తిమ్మాపురంలో ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాము. మరి పిల్లల్లో అవేర్నెస్ కానీ చైతన్యం కానీ కల్పించడానికి మరి ముగ్గుల పోటీ ఎంతో స్ఫూర్తిగా ఉంటుంది, ఇన్స్పైర్గా ఉంటుంది. ఆ ఉద్దేశంతో గత 10 ఏళ్ల సంది మేము ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాము. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు చేసినందుకు గ్రామ పంచాయతీ కూడా మమ్మల్ని గుర్తించి మాకు ఒక రూమ్ కల్పించింది. గ్రామ పెద్దలు కూడా గుర్తించారు. మరి ఇటువంటి ప్రోగ్రాంల వల్ల యువతలో కూడా చాలా మార్పు చేకూరుతుంది. మేము స్టార్ట్ చేసిన మొదటి సంవత్సరంలో మాకు 5-6 ముగ్గుల పోటీలో టీంలో వస్తుండే, రాను రాను అవి 30-40కి చేరుకున్నాయి. ప్రజల్లో చైతన్యం కూడా కలిగింది. మరి ఇటువంటి ప్రోగ్రామ్ని మీరు కూడా చైతన్యం చేయడానికి వచ్చినందుకు మరి V3 vision channel వారికి కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాము.
అన్న, మరి ఇప్పుడు యూత్ ఎలా వాళ్ళ యూత్ ఫీలింగ్ చెప్పాలిగా, మీరు ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు, వాళ్ళ కోసం కండక్ట్ చేస్తున్నారు, మరి వాళ్ళ ఫీలింగ్ ఏంటి?
వాళ్ళు చాలా ఆనందంగా ఉంటున్నారు. ఇది ఒక గత 10 సంవత్సరాలుగా మేము ఈ ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని సాధించుకుంటూ వస్తున్నాము. 10 సంవత్సరాల నుండి ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఒక 5-6 మంది గ్రూపులతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు అత్యధికంగా ఈసారి 40 మంది 40 గ్రూపులుగా వచ్చారు.
మా గ్రామ ప్రజలకి మా బిఎన్టీ స్పోర్ట్స్ తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా గ్రామ పంచాయతీ మా గ్రామానికి విశిష్ట సేవలు చేసినందుకు వాళ్ళు మాకు ప్రత్యేకంగా అక్కడ ఒక గ్రామ సర్పంచ్ గ్రామ పంచాయతీ కార్యాలయం పక్కనే మాకు ఒక పెద్ద రూము ఇచ్చారు. వారికి మా బిఎన్టీ స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున అందరి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన V3 ఛానల్కి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓకే, thank you అన్న. అండ్ అంటే ఇప్పుడు ఇన్ని టీంలు వచ్చాయి కదా, ఇన్ని టీంలలో ఎన్ని ప్రైజ్లు ఇవ్వగలుగుతారు మీరు? అంటే ఎన్ని ఎన్ని అన్ని ప్రైజెస్ అని ఉంటాయి కదా,
పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి బహుమతి ఇవ్వతాము.
అంటే ఫస్ట్ సెకండ్ అని కాకుండా పార్టిసిపేట్ చేసిన అందరికీ ఇవ్వగలుగుతున్నారు.
ప్రతి ఒక్కరికి బహుమతులు ఇస్తాము.
అలా మేము పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పోటీలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి మేము వాళ్ళు నిరుత్సాహపడొద్దని, మళ్ళీ ఇంకో సంవత్సరం ఇంకా ఎక్కువ మంది రావాలని మేము ఫస్ట్ నుండి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి బహుమతి ఇస్తాము. ఫస్ట్ సెకండ్ కంపల్సరీ ఇస్తాము. మళ్ళీ స్పెషల్ ప్రైజ్ అని మరొకటి ఇస్తాము. ప్రతి ఆడియన్స్ ప్రేక్షకులు వచ్చే వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు అని వాళ్ళకు కూడా లక్కీ డ్రా లాగా 10 మందిని ఎంచుకొని వాళ్ళకు స్లిప్ ఇచ్చేసి వాళ్ళ నెంబర్ మేము పిలిచి వాళ్ళని కూడా వేదిక పైకి పిలిచి అందరినీ పిలిచి వాళ్ళకు కూడా బహుమతి అందజేయడం జరుగుతుంది. ఇదొక మా ప్రత్యేకత. ఆడియన్స్కి ఎవరు ఇవ్వరు ఎక్కడ, కానీ ఇక్కడ మా మా గ్రామంలో, మా తిమ్మాపురం గ్రామంలో ఇదొక స్పెషల్గా ప్రేక్షకులకు కూడా ఇస్తాం.
ఓకే, thank you. And ఇంకా మన విలేజ్ యొక్క ప్రత్యేకతలు,
విలేజ్ యొక్క ప్రత్యేకతలు అంటే ఒక ఇంటి ముంగట ముగ్గు వేసుకుంటే ఇంటి వాళ్ళే ఆనందంగా ఉంటారు. అదే కాకుండా మా యూత్ అంతా ముందుకొచ్చి ఊరినంతా ఒకే చోట ఉల్లాసంగా ఉత్సాహంగా మంచిగా పాల్గొని ఆనందంగా ఉండాలని చెప్పేసి ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తున్నాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నాను?
ఇది ఒక మరొక
ఇది ఒక 10 సంవత్సరాలు కండక్ట్ చేస్తున్నామండి మేము. ఇది కేవలం ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన కాదు, ఓన్లీ వ్యక్తిగతంగా మా డబ్బులు వేసి మా యొక్క యూత్ 10 మంది కలిసి వేస్తున్నాము.
మీ youth
BNT sports association
యూత్కి మా ఛానల్ తరఫున అభినందన.
అలాగే మమ్మల్ని చూసి, మా యూత్ మేము చేసే కార్యక్రమాలను చూసి మిగతా యూత్ కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా, వాళ్ళు చాలా ఫ్రెండ్స్ యూత్, భగత్ యూత్ అనే చాలా యూత్లు ఉన్నాయి. వాళ్ళకు కూడా మమ్మల్ని ఇన్స్పైర్ చేసుకొని వాళ్ళు కూడా కొన్ని కార్యక్రమాలు చేశారు. వాళ్ళకు కూడా మా తరపున, మా బిఎన్టీ స్పోర్ట్స్ తరపున, మా అధ్యక్షుని తరపున, మా సభ్యుల తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే మీ ఛానల్ వారికి కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. V3 ఛానల్కి నా యొక్క కృతజ్ఞతలు.
Thank you, thank you so much. And చూసారు కదండి, చూసారు కదండి, మన పార్టీలకు అతీతంగా ఉంటూ, అంటే ఎవరు ఏ పార్టీ అయినా ఒక పండుగ వచ్చేసరికి అందరూ ఒకే ఇంటిలాగా, ఒకే కుటుంబంలాగా ఉంటూ యువతి యువకులకు ఒక ప్రత్యేక ప్రోగ్రామ్ను కంటెంట్ చేస్తూ వాళ్ళ యొక్క ప్రత్యేకతను వాళ్ళు చూపిస్తున్నారు. అంటే పండుగ యొక్క ప్రత్యేకత గురించి వాళ్ళు ఎంతో బాగా చెప్పారు. చూస్తూనే ఉండండి V3 vision.
BNT sports వాళ్ళకి నా thank you sir. Plus V3 channel కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి. V3 members కూడా thank you.
మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.